చూడండి, క్యారెట్ ఫ్రై తొందరగా ఒకే ఒక ఐటెంతో తొందరగా రెడీ అయిపోయే క్యారెట్ ఫ్రై అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీనికి ఎలా తయారు చేసుకుంటో, దీని విధానం ఏమిటో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలా చాలా ఆరోగ్యానికి ఇష్టమైన కర్రీ, ప్రతి వాళ్ళు తినే కర్రీ, చాలా బాగుంటుందండి. ఈ కర్రీ సూపర్ ఉంటుందండి. ఏంటిదో తెలుసా మీకు? క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఫ్రై అండి. క్రా క్యారెట్ తులుం బట్టి ఫ్రై అండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా చేసుకుంటే వారంలో మనం కనీసం రెండు సార్లన్నా చేసుకోవాలండి. క్యారెట్ బీట్రూట్ ఫ్రై వారంలో రెండు సార్లన్నా చేసుకోవాలి. దీని కాంబినేషను రసం రసం పెట్టుకోవాలండి. రసం పెట్టుకుంటే సూపర్ ఉంటుందండి. దీని కాంబినేషను రసం సూపర్ ఉంటుందండి. క్యారెట్ ఫ్రై అండి ఇప్పుడు మనం చూపించేది, చాలా బాగుంటుందండి. చేసే విధానం ఏంటో చూడండి. ఫస్ట్ ఇదిగోండి ఆయిల్ పోసుకున్నానండి. ఒక గంట ఆయిల్, ఒక పావు కిలో క్యారెట్ తీసుకున్నాను. ఒక పావు కిలో క్యారెట్ తీసుకొని తులుం పట్టుకున్నాను. ఇదిగోండి ఒక బాండి తీసుకొని గ్యాస్ కొట్టి ఒక గంట ఆయిల్ పోసానండి. ఒక గంట ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు మనం ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి అండి. ఉల్లిపాయ వేసుకున్నాక ఇప్పుడు కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలండి. కొంచెం మీలో ఎంతమంది తెలుసో తెలియదో, చాలా హెల్త్ ఫుడ్ అండి ఇది. క్యారెట్ ఫ్రై చాలా హెల్త్ ఫుడ్. తెలియని వాళ్ళకి చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకి అబ్బా ఇదే ఉంది ఈజీ అని అనుకుంటాం, కానీ దీన్ని చేసుకునే విధానం కూడా ఉంటే చాలా బాగుంటుందండి. ఇది వారంలో రెండు సార్లన్నా కనీసం తినాలండి. మంచి హెల్త్ ఫుడ్, బ్లడ్ పట్టిద్ది, చాలా మంచి హెల్త్ అండి. పిల్లలకు కూడా పొద్దున్న తొందరగా రెడీ అయిపోద్ది అండి. ముందు మెయిన్ క్యారెట్ ఉంటే తొందరగా రెడీ అయిపోయింది. మనం వేసుకున్నాం కండి తాలింపు గింజలు కూడా కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం కరివేపాకు చూడండి, చక్కగా ఈ కరివేపాకు ఈ ఉల్లిపాయలు మనకు మగ్గిపోవాలండి. ఈ ఆయిల్లో మనకు మగ్గిపోవాలండి. చాలా బాగుంటుందండి ఈ క్యారెట్ ఫ్రై. తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళకే చెప్తున్నానండి. ఇది తినాలండి కంపల్సరీగా, మనం తినాలి. క్యారెట్ వారంలో రెండు సార్లు జ్యూస్ చేసుకొనైనా తాగాలండి. పిల్లలకు కూడా అండి, మనం ఇవ్వాలండి. పిల్లలకు కూడా మనం హెల్త్ ఫుడ్ పెట్టాలి అప్పుడప్పుడు. చూడండి ఇప్పుడు తాలింపు ఇవన్నీ మగ్గిపోయినాయి కండి. ఇదిగో చక్కగా మనకి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇదిగోండి క్యారెట్ తులుము చక్కగా చూడండి ఎంత బాగుంది అసలు. క్యారెట్ ఇలా తులుము పట్టుకోవాలండి. ఓ పావు కిలో తీసుకున్నానండి. ఇలా తులుము పట్టుకోవాలి చూడండి చక్కగా. క్యారెట్ తులుము ఓ పావు కిలో క్యారెట్ తీసుకొని తులుము పట్టానండి. ఈ తులుము దీంట్లో వేసుకోవాలి.
బాగుంటుందండి క్యారెట్ తురుము చేసుకునే విధానం ఉంటే చాలా ముక్కలు కూడా చేసుకోవచ్చండి. క్యారెట్ బీట్రూట్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. బీట్రూట్ ఉంటే మీ దగ్గర బీట్రూట్ కూడా ముక్కలు కూడా చేసుకొని కూడా వేసుకోవచ్చండి. బీట్రూట్ క్యారెట్ ఇది చూడండి. ఇప్పుడు మన క్యారెట్ ఎంతవరకు మగ్గిందో చూస్తున్నామండి. చక్కగా చూడండి, బాగా చక్కగా మనకి మగ్గిపోయిందండి. క్యారెట్ మగ్గిపోతుంది చూడండి, ఎంత బాగుందో అసలు. కలర్ కూడా సూపర్ అండి. ఇలా బాగా మనం కలుపుకోవాలండి. ఇలా బాగా కలరు చేంజ్ అయ్యేటట్టు. దీంట్లో మనం ఇంకా ఏం వేయలేదండి, ఏం వేయలే. ఇప్పుడు వేసుకుందామండి. పసుపు ఉప్పు వేసుకుందాం. కొంచెం మగ్గనిచ్చాక, కొంచెం సేపు మగ్గనిచ్చాక పసుపు ఉప్పు వేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో. మనం పావు కిలో తులుము పట్టుకున్నా కానీ ఎంతో కాలేదు, కొద్దిగా అయింది. చూడండి, ఒక ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి చక్కగా మనకు మగ్గిపోయిందిగా. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు ఎంత ఒక చిటికెడు, ఎక్కువ కూడా వేసుకోకూడదండి, ఇంత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం సాల్ట్, ఒక స్పూను సాల్ట్. ఇదిగోండి చిన్న స్పూన్తో ఒక స్పూను సాల్ట్, ఎక్కువ కూడా వేసుకోకూడదు, ఒక స్పూనే. బాగా కలుపుకోవాలండి, అంతా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మనం మగ్గించుకుందామండి. బాగా కలుపుకొని రెండు నిమిషాలు బాగా మగ్గించుకుందాం. చూడండి చక్కగా మనకు ఉప్పు పసుపు వేసుకున్నాగా చక్కగా మగ్గిపోయిందండి. ఇంకా మెత్తగా మగ్గిపోయింది చూడండి, చక్కగా మెత్తగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం అంటే మామూలు కారం కాదండి, ఎల్లిపాయ కారం వేసుకోవాలి. ఎల్లిపాయ కారం వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఈ ఫ్రైకి ఎల్లిపాయ కారమే టేస్ట్ వచ్చిద్ది. క్యారెట్ ఫ్రైకి ఎప్పుడైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ దొండకాయ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ దేనికైనా ఫ్రైకి ఎల్లిపాయ కారం బాగా మంచి టేస్ట్ వచ్చిద్దండి. చూడండి చక్కగా మనం ఎల్లిపాయ కారం ఒక స్పూన్ వేసుకుంటున్నామండి. ఎల్లిపాయ కారం అదిగోండి, ఎల్లిపాయ కారం ఒక స్పూను స్పూను ఎల్లిపాయ కారం. ఇంక దీంట్లోకి ఏమి లేదండి, ఇంక ఇంతే. చూడండి చక్కగా మనం కలిపేసుకుందాం. చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇది కంపల్సరీగా వారంలో రెండు సార్లు తినాలండి. పిల్లలకు కూడా పెట్టాలండి, మెయిన్ పిల్లలకు పెట్టాలండి. ఆడవాళ్ళు కూడా ఇంట్లో పొద్దుగూకులు పని చేసుకుంటా కాళ్ళు నొప్పులు అవి లేకుండా వారంలో బ్లడ్ లేని వాళ్ళకి ఇది చాలా మంచి పని చేసిద్దండి క్యారెట్ ఫ్రై. చక్కగా రెండు నిమిషాలు మనం మగ్గించుకుందామండి. వేసాం కదా, రెండే రెండు నిమిషాలు. చూడండి చక్కగా మనకి మగ్గిపోయిందండి, ఇంకా అయిపోయింది.
కర్రీ చక్కగా మనకి అయిపోయింది. క్యారెట్ ఫ్రై ఈజీగా తొందరగా రెడీ అయిపోయిందండి. బాక్సుల్లోకి పొద్దున్న పూట పిల్లలకి మనం ఏమి లేవు అనుకుంటే, కూరగాయలు ఏమి లేవు తొందరగా కావాలి టైం అయిపోతుంది అని అనుకుంటే ఈజీగా రెడీ అయిపోయిందండి క్యారెట్ ఫ్రై. క్యారెట్ ఉంటే చాలండి, తొందరగా రెడీ అయిపోయింది. చాలా మంచి హెల్త్ కూడా, ఫుడ్ హెల్త్ కూడా అండి. చూడండి, ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. కొంచెం కొత్తిమీర ఇదిగోండి, కొత్తిమీర వేసుకేసుకొని ఇంక దించేసుకుందాం. ఇంకా గ్యాస్ కట్టేసుకుందాం. మా మా ఛానల్ చూస్తున్న మా ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ కర్రీ మీకు అందరికి నచ్చిద్ది అనుకుంటున్నా ఈ ఫ్రై.